అందరికీ నమస్తే అండి. AP175 మన ఛానల్ స్టార్టింగ్లో 2021లో పెట్టడానికి కారణమే నియోజకవర్గాల వారీగా ground reports కోసం. సో ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ బలం ఎంత, ఏ నాయకుడి పరిస్థితి ఏంటి, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఇదంతా చెప్పడానికి. అయితే కాలక్రమేణా ground reports కొన్నాళ్ళు ఇచ్చాము. ఆ తర్వాత ఎన్నికలు సమీపించేసరికి స్టేట్ వైడ్ అనాలిసిస్ అయి చేస్తూ వచ్చాం. సో ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆల్మోస్ట్ 15 నెలలు అయింది కాబట్టి గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడిప్పుడే పొలిటికల్ యాక్టివిటీస్ రెండు పార్టీల్లోనూ జరుగుతున్నాయి. అండ్ ప్రభుత్వం మీద కొంత అసంతృప్తి, అలాగే వైసీపీ కూడా కొన్ని చోట్ల యాక్టివ్ అవ్వడం, కొన్ని చోట్ల ఇంకా బలహీనపడడం ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి నియోజకవర్గాల వారీగా పరిస్థితులు మనం సింపుల్గా ఒక దశలో అన్ని నియోజకవర్గాలు అలా టచ్ చేద్దాం. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం ఆముదాలవలస నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం పట్టణాన్ని ఆనుకుని ఉన్న ఆముదాలవలస నియోజకవర్గం గురించి సింపుల్గా బ్రీఫ్ అప్డేట్ ఇస్తాను. ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఇక్కడ లేవలేదు. ఇక్కడ ఇప్పటికీ కూడా పార్టీ ఏం బలపడలేదు. 2024లో ఓడిపోయిన నాటి పరిస్థితులు ఇప్పటికీ ఉన్నాయి. ఇంకా కొంతమంది నాయకులు కేడర్ ఇన్యాక్టివ్ అయ్యారు. అలాగని తెలుగుదేశం పార్టీ గెలిచిన ఉత్సాహం ఉందా అంటే లేదు, నీరు గారిపోయింది. ఎమ్మెల్యే గారి మీద కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అండ్ సొంత కేడర్ కూడా కొంతవరకు అసంతృప్తి ఉంది, అసమ్మతి ఉంది. సో చాలా అంతర్గత వ్యవహారాలు టీడీపీని కూడా నీరసం చేశాయి అన్నమాట, టీడీపీని కూడా బలహీనం చేశాయి. అందుకని ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. సో ఈ నియోజకవర్గం నుంచి బ్రీఫ్గా మీకు తెలిసే ఉంటుంది, దాదాపుగా 2 లక్షల ఓట్లు ఉంటాయి ఈ నియోజకవర్గంలో. ఇందులో కాళింగ సామాజిక వర్గం ఎక్కువ, దాదాపుగా 65 నుంచి 70 వేలు కాళింగ సామాజిక వర్గం. ఆ తర్వాత తూర్పు కాపులు ఎక్కువ, సుమారుగా 55 నుంచి 60 వేలు. తర్వాత ఎస్సీ సుమారుగా 20-22 వేలు, యాదవ్ సామాజిక వర్గం అరౌండ్ ఒక 18 వేలు, 15 నుంచి 18 వేలు, అండ్ వెలమ 8 వేలు, అండ్ వైశ్య ఒక 3-4 వేలు ఓట్లు ఉంటాయన్నమాట ఇక్కడ. అంటే కమ్యూనిటీ వైజ్ చూసుకుంటే ప్రస్తుతానికి ఈ నియోజకవర్గంలో 4 మండలాలు ప్లస్ ఆముదాలవలస పట్టణం, Amadalavalasa municipality plus Amadalavalasa rural మండలం, పొందూరు, సరుబుజ్జిలి, బోర్జ మండలాలు ఉంటాయి. సో ఇక్కడ ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందంటే కూన రవికుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన గతంలో 2014లో ఎమ్మెల్యేగా గెలిచారు, 2019లో ఓడిపోయారు, 2024లో గెలిచారు. గెలిచిన తర్వాత మంత్రి పదవి వస్తుందని ఆశించారు. గతంలో ఆయన విప్గా పనిచేశారు. సో ఇప్పుడు ఏమైనా మంత్రి పదవి వస్తుందేమో అని ఆశించారు, కానీ రాలేదు. ఆయనకు పిఏసీ చైర్మన్ పదవి ఇచ్చారనమాట. సో ఈయన పరిస్థితి ఎలా ఉందంటే ప్రస్తుతానికి రెండోసారి గెలిచిన తర్వాత మాత్రం కాస్త ఆరోపణలు ఎక్కువగానే వస్తున్నాయి. తనకు తెలియకుండా జరుగుతున్నాయో లేదా తెలిసి జరుగుతున్నాయో తెలియదు, కానీ గతంతో పోలిస్తే వ్యతిరేకత పెరిగింది. ఈ 14 నెలల్లోనే కొంత వ్యతిరేకత పెరిగింది. ప్లస్ ఆయనకు వ్యతిరేకంగా ఆయన కోసం పనిచేసిన నాయకులు చాలామంది ఇన్యాక్టివ్ అయిపోయారు, అసంతృప్తితో ఉన్నారనమాట. ఇది కొంత ఇబ్బందికర పరిస్థితి. పోనీ వైసీపీ ఏమైనా బలంగా ఉందంటే, వైసీపీ లీడర్షిప్ ఏమైనా బాగుందంటే వైసీపీ లేదు. ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రస్తుతానికి చింతాడ రవికుమార్ గారు ఉన్నారు. ఆయన అంత యాక్టివ్ ఏమీ కాదు. ఇన్ఛార్జి పదవి ఇచ్చిన కొత్తలో చాలా గ్రౌండ్లో చాలా యాక్టివ్గా తిరిగాడు. కానీ ఆ తర్వాత బహుశా టీడీపీ వాళ్ళతో ఈయన ఇంటర్నల్గా కలిసిపోయాడన్న టాక్ కూడా వైసీపీ క్యాడర్ మన వాళ్ళతో చెప్పారు. మన టీం ఇక్కడ గ్రౌండ్లో తిరుగుతున్నప్పుడు వైసీపీ క్యాడరే కొంతమంది చెప్పారు, ఈయనకు టీడీపీ వాళ్ళతో కొన్ని సత్సంబంధాలు ఉన్నాయి, ఇప్పుడేమో అంత యాక్టివ్గా లేడు అని. పోనీ తమ్మినేని సీతారాం గారు ఇక్కడ ఒక ఆప్షన్. గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు అండ్ మినిస్టర్గా పనిచేశారు అండ్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు స్పీకర్గా పనిచేశారు తమ్మినేని సీతారాం గారు. సో ఈయన ఏమైనా యాక్టివ్గా ఉన్నారంటే ఈయనకు ప్రస్తుతానికి ఇన్ఛార్జ్ పదవి లేకపోవడంతో ఈయన అసంతృప్తిగానే ఉన్నారు. ఈయనకు కూడా క్యాడర్ అంతా చెక్కు చెదిరిపోయింది, చల్లా చెదిరిపోయింది. ఈయన క్యాడర్ దాదాపు చాలా వరకు కూన రవికుమార్ గారి దగ్గరకు వెళ్ళిపోయింది. ప్రస్తుతానికి ఈయన వైసీపీ మీద అసంతృప్తిగా ఉన్నాడు, ఇన్ఛార్జ్ పదవి ఇవ్వలేదు కాబట్టి. వచ్చే ఎన్నికల్లో అట్లీస్ట్ వీళ్ళ కుమారుడు నానినైనా సరే ఏదో ఒక పార్టీ నుంచి పోటీ చేయించాలని ఈయన చూస్తున్నాడు అనమాట. సో ఏం జరుగుద్ది అనేది చూడాలి. అయితే ఈ నియోజకవర్గంలో కొంత అంటే పార్టీలకు సంబంధం లేకుండా కొంతమంది నాయకులు ఉన్నారు. ఉదాహరణకి సువారి గాంధీ గారు, ఈయనకి పొందూరు మండలానికి చెందిన వ్యక్తి, కాళింగ కమ్యూనిటీ. గతంలో వైసీపీకి రెబల్ అభ్యర్థిగా పోటీ చేశారు, 10,000 వరకు ఓట్లు వచ్చాయి, మంచి యాక్టివ్ లీడరు. ఈయన వలన వైసీపీ కొంత అక్కడ దెబ్బతిన్నది. ప్రస్తుతానికి ఈయన న్యూట్రల్గా ఉన్నారు. అలాగే లోలుగు శ్రీరాములు నాయుడు, ఈయన కూడా పొందూరులో గతంలో జడ్పీటీసీ సభ్యుడిగా పనిచేశారు, సర్పంచ్గా పనిచేశారు. మొదటి నుంచి టీడీపీకి బాగా యాక్టివ్గా ఉండే నాయకుడు. ఈయన ప్రస్తుతానికి ఏ పార్టీతో లేకుండా ప్రజెంట్ న్యూట్రల్గానే ఉన్నారు. ప్లస్ వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి బ్యాక్గ్రౌండ్ వర్క్స్ కొన్ని రెడీ చేసుకుంటున్నారు. అలాగే సనపల సురేష్ కుమార్, ఈయన కూడా మొదటి నుంచి టీడీపీలో యాక్టివ్గా ఉండేవాడు. సో ఈయనకి ఎమ్మెల్యేకి ఈయనకి ఉన్న గ్యాప్స్ కారణంగా ప్రస్తుతానికైతే ఈయన 2024 ఎన్నికల్లో కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయాడు ఈయన. సో ఈయనకి అంటే వీళ్ళు మనం ఇప్పుడు చెప్పుకున్న వీళ్ళు ముగ్గురు కూడా నియోజకవర్గ స్థాయిలో పట్టున్న నాయకులు, నియోజకవర్గ స్థాయిలో కొంత ఓట్లను శాసించే నాయకులు. వీళ్ళు ముగ్గురు న్యూట్రల్గా ఉన్నారు. పోనీ పార్టీల్లో ఉన్న వాళ్ళు ఏమైనా యాక్టివ్గా ఉన్నారు, బలంగా ఉన్నారంటే లేదు. అలాగే ఇక్కడ వస్తున్న అవినీతి ఆరోపణలు కొన్ని చూసుకుంటే ఎక్కువగా ఇసుక అక్రమ రవాణా ఈ అంటే ఈ నియోజకవర్గంలో ఇసుక వనరులు ఎక్కువ. సో దాన్ని విచ్చలవిడిగా తీసుకెళ్తున్నారు, ఇసుక దందా చేస్తున్నారు అనే ఆరోపణలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. నియోజకవర్గంలో స్టోన్ క్రషర్లు అండ్ రకరకాల రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తుంటాడు ఒక వ్యక్తి. ఆయన అలాగే నాగావళి, వంశధార నదులు ఈ రెండు నియోజకవర్గాల్లో వెళ్తుంటాయి. ఆ రెండు నదుల నుంచి కూడా ఇసుక ఎక్కువగా అక్రమంగా తరలిస్తుంటారు. దీని నుంచి రెండు పార్టీల వాళ్ళకి పర్సంటేజీలు వెళ్తాయనేది ఇక్కడ వ్యాలిడ్ పాయింట్ అనమాట. మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే ఇసుక అక్రమ రవాణా విచ్చలవిడిగా జరుగుతుంది. దీనిలో వైసీపీ వాళ్ళకు కూడా, వైసీపీలో కీలక నాయకుడికి కూడా కొంత వెళ్తుంటుంది, టీడీపీలో ఉన్న కీలక నాయకుడికి కూడా డబ్బులు వెళ్తుంటాయి. అందుకే ఎవరు కూడా దీని మీద ఏం మాట్లాడరు. అంటే టీడీపీ వాళ్ళు ఎలాగ మాట్లాడరు, ఎందుకంటే చేస్తున్నది వాళ్ళే కాబట్టి వైసీపీ వాళ్ళు పెద్దగా మాట్లాడట్లేదు. అలాగే నారాయణపురం అండ్ బాగంటి గ్రామాల్లో ఇసుక అక్రమ తవ్వకాలు ఒక ఇద్దరు, అలాగే సరుబుజ్జిలి మండలం పురుషోత్తంపురంలో ఒక ఇద్దరు, ఆముదాలవలస రూరల్ మండలం ముద్దాడపేట, నిమ్మతుర్లవాడ, దువ్విని, కొత్త వలస, తొగరం, తోటాడ, అక్కివరం ఆ గ్రామ ప్రాంతాల్లో ఇసుక అక్రమం తవ్వేది కొంతమంది నాయకులు. అంటే మన గ్రామాల వారీగా ఎవరెవరు ఏం చేస్తున్నారనేది కూడా మనకు వచ్చిందనమాట. అలాగే నియోజకవర్గంలో మద్యం దుకాణాలు ఉన్నాయి. మద్యం దుకాణాల నుంచి కూడా కొంత అవినీతి జరుగుతుందనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే గ్రావెల్ కూడా పొందూరు మండలంలోని సింగూర్ గ్రావెల్ అక్కడ కూడా కొంత అవినీతి జరుగుతుందనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే పొందూరు మండలం కృష్ణాపురం విఆర్గూడెం గ్రామ పరిసరాల్లో సుమారు 36 ఎకరాల గ్రావెల్ కొండ ఒకటి ఉందంట. దాన్ని కూడా ఖాళీ చేశారు, తవ్వుకున్నారనే ఆరోపణలు విపరీతంగా ఉన్నాయి. అలాగే రాగోలు ప్రాంతంలో సుమారుగా 70 సెంట్ల భూమి ఒక ఆరుగురు కలిపి కొనుగోలు చేశారంట. సో దీన్ని ధ్వంసం చేసి ఈ విషయంలో కబ్జా చేయడానికి ప్రయత్నించారు అని ఇక్కడ అధికార పార్టీ నాయకులు కొంతమంది అనేది ఒక ఆరోపణ ఉంది. అంటే ఇది కేవలం ఆరోపణ మాత్రమే. అలాగే అంటే మొత్తానికి ఇసుక, మద్యం, ల్యాండ్ సెటిల్మెంట్లు ఈ మూడింటి ఆరోపణలు ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. కొన్ని ఎమ్మెల్యే గారి మీద డైరెక్ట్ వస్తున్నాయి, కొన్ని ఆయనకు సంబంధం లేకుండా క్యాడర్ మీద అంటే నాయకుల మీద వస్తున్నాయి, కొన్ని ఆయనకు తెలియకుండా జరుగుతున్నాయి, కొన్ని ఆయనకు తెలిసే జరుగుతున్నాయి. సో దీని మీద కొంచెం ఇబ్బందికరంగానే ఉంది నియోజకవర్గంలో పరిస్థితి అయితే. అలాగే ఈ నియోజకవర్గంలో ఇచ్చిన హామీలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు, దానివలన కొంత వ్యతిరేకత ఉంది. సో ఓవరాల్గా నియోజకవర్గ పరిస్థితి అయితే అంత బాగాలేదు. చెప్తున్నాం కదా, తెలుగుదేశం పార్టీ గెలిచినట్టు ఊపు లేదు, కొంత వీక్ అయింది. అలాగని వైసీపీ ఏమన్నా లేచిందంటే వైసీపీ కూడా లేవలేదు. వైసీపీలో కూడా అసలు నాయకులు, క్యాడర్ ఎవ్వరు యాక్టివ్గా లేరు. నియోజకవర్గంలో పార్టీకి సంబంధించి యాక్టివిటీస్ ఏమీ అంత చురుగ్గా జరగడం లేదన్నమాట. Thank you.